ఐదవ తరగతి తెలుగు tholubommalata సాధనాపత్రం ఒకటి చూద్దాం. కింది పేరాన్ని చదివి జిల్లాల పేర్ల కింద గీతలు గీయండి అని అడగడం జరిగింది. తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీకాకుళం, విశాఖపట్నం. తర్వాత పై పేరాలో సంయుక్తాక్షర పదాలు రాయండి అన్నారు. శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి. పై పేరాలో ఒక నానుడి ఉంది కదా, గుర్తించి రాయండి. తొంభై ఆమడలైనా వెళ్ళి tholubommalata చూడాలి. నిఘంటు ఆధారంగా పదాలకు అర్థాలు రాయండి. జీవం ప్రాణం, జానపదం పల్లె, శతాబ్ది వంద సంవత్సరాలు, వలస ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి వెళ్ళడం, ప్రాముఖ్యం ప్రాధాన్యం, నానుడి సామెత. ప్రశ్నలకు సమాధానాలు. tholubommalata ఎప్పటి నుంచి ప్రచారంలో ఉంది? tholubommalata క్రీస్తుకు పూర్వం మూడవ శతాబ్దం నుంచి ప్రచారంలో ఉంది. మన రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో తోలుబొమ్మల కళాకారులు ఉన్నారు? తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీకాకుళం, విశాఖపట్నం. గీతాల్లో దీన్ని అందంగా రాయాలి. తర్వాత సాధనాపత్రం టూ చూస్తే పేరాను చదివి వాద్య పరికరాల పదాల కింద గీత గీయాలి. హార్మోనియం, మద్దెల, తాళాలు. తర్వాత పై పేరా ఆధారంగా వచనం మార్చి రాయమన్నాడు. అంటే ఏకవచనం, బహువచనం. కథ కథలు, బొమ్మ బొమ్మలు, పువ్వు పువ్వులు, కళాకారుడు కళాకారులు. తర్వాత నక్ష సంయుక్తాక్షర పదాలు రాయాలి. మధ్య చర్మాలను ఉపయోగిస్తారు. ప్రకృతి. నిఘంటు ఆధారంగా అర్థాలు. అడుగు అంటే పన్నెండు అంగుళాల పొడవు. కీలక పాత్ర ప్రాధాన్యమైనది. తర్వాత ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. తోలుబొమ్మలకు వాడే రంగులు ఏవి? ప్రకృతి పరంగా దొరికే మోదుగు పువ్వు, బంక, దీపపు మసి వంటి సహజ సిద్ధమైన రంగులు. రెండో ప్రశ్న, tholubommalata కోసం పందిరి వేస్తారు కదా, ఇంకా ఏ ఏ కార్యక్రమాల కోసం పందిరి వేస్తారు? వినాయక చవితి, దసరా, శ్రీరామనవమి, పెళ్ళిళ్ళు పందిరి వేస్తారు. తర్వాత గీతల్లో అందంగా రాయమనాలి. తర్వాత సాధనాపత్రం త్రీ చూస్తే కింది పేరాను ధారాళంగా చదవండి అన్నాడు. తర్వాత తోలుబొమ్మలాటలో ప్రదర్శించే కథా వస్తువులు ఏవి అన్నాడు. భక్త ప్రహ్లాద, సావిత్రి, కృష్ణలీలలు, రామాయణ, భారత, భాగవతం. నిఘంటు ఆధారంగా పదాలకు అర్థాలు రాయాలి. సూక్తి మంచి మాట, లీలలు ఆటలు. ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. తోలుబొమ్మలాటలోని హాస్య పాత్రలు ఏవి? కేతిగాడు, బంగారక్క. కేతిగాడిని జుట్టు పోలిగాడు అని కూడా అంటారు.
tholubommalata ఏ రాగంతో ప్రారంభమై ఏ రాగంతో ముగుస్తుంది? నాటరాగంతో ప్రారంభించి సురభి రాగంతో ముగిస్తారు. ఖాళీలు చూద్దాం. కేతిగాడినే జుట్టు పోలిగాడు అని కూడా అంటారు. ఆన్సర్ జుట్టు పోలిగాడు. వీరి ప్రదర్శన ఎన్ని రోజులు ఉంటుంది అంటే మూడు రోజులు. ఆన్సర్ మూడు రోజులు. గీతల్లో అందంగా రాయాలి. తర్వాత సాధనాపత్రం నాలుగు పేరాన్ని చదవండి. జానపద కళారూపాల కింద గీత గీయమన్నాడు. జానపద కళారూపాలంటే పగటి వేషాలు, కోలాటాలు అవన్నీ వస్తాయి. తర్వాత ఖాళీలు పూరించాలి. కళల్లో డ్యాష్ ప్రతిబింబిస్తుంది మానవ నాగరికత. డ్యాష్ వంటి ఎన్నో జానపద కళలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందంటే జముకుల కథలు, కోలాటం, పగటి వేషాలు, బుర్రకథ ఇవన్నీ కూడా జానపద కళలు. తర్వాత వీటిని పై పేరాలో గుర్తించి గీత గీయాలి. సంస్కృతిని కాపాడుకోవడం మన కర్తవ్యం. ఎక్కడుంది అనేది వెతకాలి. సంస్కృతిని కాపాడుకోవడం మన కర్తవ్యం, అలా లైన్ గీయాలి. ఈ కవులు కాలగర్భంలో కలిసిపోకూడదు అని ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఈ కళలు కాలగర్భంలో కలిసిపోకూడదు. ఇందుకు వీరికి మంచి జ్ఞాపక శక్తి కావాలి. ఇక్కడ ఇందుకు వారికి మంచి జ్ఞాపక శక్తి కావాలి అది. తర్వాత నిఘంటు ఆధారంగా అర్థాలు రాయాలి. తర్ఫీదు అంటే శిక్షణ, నైపుణ్యం అంటే నేర్పు, శృత పాండిత్యం వినడం ద్వారా నేర్చుకోవడం, వినడం ద్వారా నేర్చుకోవడం. తర్వాత ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. tholubommalata కళాకారులు తమ పిల్లలకు ఏ ఏ అంశాలపై తర్ఫీదునిస్తారు? తోలుబొమ్మలు తయారు చేయడం, వాటిని ఆడించడం, పద్యాలు పాటల గానం, సంభాషణలు పలికే తీరు తదితర అంశాలపై తర్ఫీదునిస్తారు. తోలుబొమ్మలాటలు ప్రదర్శించే వాటిని ఎలా నేర్చుకుంటారు? శృత పాండిత్యం ద్వారా నేర్చుకుంటారు. గీతల్లో అందంగా రాయాలి. సాధనాపత్రం ఐదు చూద్దాం. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చాడు. ఆ పదాలతో ఖాళీలను పూరించాలి. భాగవత కథల్లో ఎక్కువగా భక్త ప్రహ్లాద, సతీ సావిత్రి, డ్యాష్ మొదలైనవి ప్రదర్శిస్తారు. కృష్ణలీలలు. ప్రకృతి పరంగా దొరికే మోదుగ పువ్వు, బంక, డ్యాష్ వంటి సహజసిద్ధమైన రంగులు వాడతారు. దీపపు మసి. తోలుబొమ్మల తయారీలో డ్యాష్ ఉపయోగిస్తారు. జంతు చర్మం. డ్యాష్ని జుట్టుపోలుగాడు అంటారు. కేతిగాడిని. పగటి వేషాలు, కోలాటం, డ్యాష్, ఒగ్గు కథ, జముకుల కథ వంటి జానపద కళలు కాపాడుకోవాలంటే బుర్ర కథ. పైన ఉన్న వాటిని ఈ బిట్లో ఫిల్ చేయాలి. తర్వాత పేరా చదివి ప్రశ్నలకు ప్రశ్నలు తయారు చేయమన్నాడు. ఇక్కడ ఒకటో ప్రశ్న, బొమ్మలు గీయడానికి ఎవరు ఆసక్తి చూపుతారు? చిత్రలేఖనం అంటే ఏమిటి? చిత్రలేఖనం ఎన్ని రకాలుగా ఉంటుంది? చిత్రలేఖనంలో ప్రధానమైన అంశం ఏమిటి? బొమ్మ ఎప్పుడు అందంగా ఉంటుంది? ఇలా మొదలైన ప్రశ్నలు మనం తయారు చేయొచ్చు. సాధనపత్రం ఆరు, ఇక్కడ గోడ పత్రిక ఇచ్చారు. ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. గోడ పత్రికను చూసి గోడ ప్రకటనలో ప్రదర్శించబడుతున్న నాటకం పేరేంటి అన్నారు.
చూస్తే సత్య హరిశ్చంద్ర. పాఠశాలలో జరిగే కార్యక్రమానికి ఎవరు ఆహ్వానిస్తున్నారు? ప్రధానోపాధ్యాయులు. నాటకం ఎక్కడ ప్రదర్శించబడుతుంది? తుమ్మలపల్లి కళాక్షేత్రం, విజయవాడ. పాఠశాలలో జరుగుతున్న కార్యక్రమం ఏమిటి? పాఠశాల వార్షికోత్సవం. నాటకాన్ని ఎవరు ప్రదర్శిస్తున్నారు? మేఘన ఆర్ట్స్ వారిచే ప్రదర్శన. పాఠశాలలో జరిగే కార్యక్రమం ఏ తేదీన జరగబోతుంది? పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఒకటి. నాటకం ప్రారంభించే సమయం సాయంత్రం ఆరు గంటల నుండి. ఈ ఆన్సర్లన్నీ కూడా పైన గోడ పత్రిక ఆధారంగా రాయాలి. సాధనాపత్రం ఏడు. ఇక్కడ పాఠానికి సంబంధించిన పదాలు గుర్తించి రాయాలి. శృతి, స్త్రీ, రాగం, పగటి, వంత, సురభి, తయారు, శృత మొదలైన ఈ పాఠానికి సంబంధించిన పదాలను గుర్తించి ఈ ఖాళీల్లో రాయాలి. తర్వాత చూస్తే చూడండి, హార్మోనియం, మద్దెల, తాళాలు వంటి వాద్య పరికరాలు ఉన్నాయి కదా. మీకు తెలిసిన కొన్ని పరికరాలు రాయమన్నాడు. గిటార్, తబలా, సన్నాయి, డోలు, వీణ, పియానో. తర్వాత తోలుబొమ్మలాటకు సంబంధించిన పదాలు రాయాలి. వాటితో వాక్యాలు కూడా రాయమన్నాడు. రంగులు, జంతు చర్మాలు, వెదురుబద్ద, పందిరి, తెర, వంతలు. వాటితో వాక్యాలు చూస్తే జంతు చర్మాలతో తోలుబొమ్మలు తయారు చేస్తారు. తోలుబొమ్మలకు రంగులు వేస్తారు. వెదురుబద్ద సహాయంతో తోలుబొమ్మలను ఆడిస్తారు. సినిమాను తెరపై ప్రదర్శిస్తారు. ఈ విధంగా మొదలైన వాక్యాలను మనం ఆ పదాలతో రాయవచ్చు. నెక్స్ట్ సాధనాపత్రం ఎనిమిది. తోలుబొమ్మల తయారీకి కావలసిన వస్తువులు మీ పాఠంలోను వెతికి రాయండి అన్నాడు. అవి ఇంకా దేనికి ఉపయోగిస్తామో రాయమన్నాడు. జంతు చర్మాలు, బంక, దీపపు మసి, మోదుగు పువ్వు, దారం, వెదురుబద్ద. అయితే వీటిని ఇంకా దేనికి ఉపయోగిస్తామంటే జంతు చర్మాలతో డోళ్ళు తయారు చేస్తారు, వెదురుబద్దతో బుట్టలు అల్లుతారు, దారంతో బట్టలు కుడతారు. ఈ విధంగా వీటికి కూడా మనం ఆ వస్తువులను ఉపయోగించవచ్చు. నెక్స్ట్ జతపరచండి అన్నాడు. సంస్కృతిని కాపాడుకోవడం మన కర్తవ్యం. tholubommalata ప్రదర్శనలో ఆరు నుంచి ఎనిమిది మంది కళాకారులు ఉంటారు. ఈ కళాకారుల కుటుంబాల్లో చిన్నప్పటి నుంచి పిల్లలకు శిక్షణ ఇస్తారు. బొమ్మను ఆడించడానికి వెదురుబద్దే ఆధారం. ఇవి అన్ని కాలాలకు అనుకూలంగా ఉంటాయి. ఈ విధంగా జతపరిచి వాటిని ఈ కింద ఖాళీల్లో వాటిని రాయాల్సి ఉంటుంది. ఆ విధంగా వాటిని మనం రాయాలి. నెక్స్ట్ చూసుకుంటే సాధనాపత్రం తొమ్మిది, సినిమా అని ఒక పదం ఇచ్చి దానికి సంబంధించిన కీలక పదాలు రాయాలి. సినిమాలో నటులు, హీరో, కథ, పాటలు, నాట్యం, సంగీతం, గాయకులు, హాస్యం వీళ్ళు ఉంటారు. వాటితో వాక్యం చూస్తే సినిమాలో ఒక మంచి కథ ఉంది, సినిమాలో మంచి పాటలు ఉంటాయి, సినిమా తీయడానికి కెమెరాను ఉపయోగిస్తారు. తర్వాత బంకమట్టితో ఏ ఏ బొమ్మలు చేయవచ్చు రాసి వాటితో సొంత వాక్యాలు రాయాలి. ట్రాక్టర్, మా నాన్న ట్రాక్టర్తో పొలం దున్నుతాడు. ఎద్దుల బండి, నేను ఎద్దుల బండి ఎక్కి పొలం వెళ్తాను. వంట పాత్రలు, మా అక్క వంట పాత్రలు కడుగుతుంది. సిలిండర్, మా ఇంట్లో వంట చేయడానికి గ్యాస్ సిలిండర్ వాడుతాము. సెల్ ఫోన్, నేను సెల్ ఫోన్లో తాతయ్యతో మాట్లాడుతాను. ఈ విధంగా బంకమట్టితో పదాలు, వాటితో వాక్యాలు. నెక్స్ట్ సాధనాపత్రం పది చూస్తే స్వీయ రచన, ప్రశ్నలకు సమాధానాలు ఇక్కడ రాయాలి. తోలుబొమ్మల తయారీలో రంగుల కోసం వేటిని ఉపయోగిస్తారు? తోలుబొమ్మల తయారీలో రంగుల కోసం మోదుగు పువ్వు, బంక, దీపపు మసి ఉపయోగిస్తారు. కళాకారుల పిల్లలకు tholubommalata కళలో ఏ ఏ అంశాల శిక్షణ ఇస్తారు? కళాకారుల పిల్లలకు తోలుబొమ్మలు తయారు చేయడం, వాటిని ఆడించడం, పద్యాలు, పాటలు, గానం, సంభాషణలు పలికే తీరు తదితర అంశాలపై శిక్షణ ఇస్తారు. తోలుబొమ్మలాటకు కథా వస్తువులుగా వేటిని తీసుకుంటారు? తోలుబొమ్మలాటకు రామాయణం, భారత, భగవత కథా వస్తువులతో పాటుగా వేమన, సుమతి నీతి శతకాలలోని పద్యాలను, శ్లోకాలను, సూక్తులను, నీతి వాక్యాలను, సామెతలను కథా వస్తువులుగా తీసుకుంటారు. tholubommalata లాంటి మరికొన్ని జానపద కళల పేర్లు రాయండి అంటే కోలాటం, ఒగ్గు కథ, బుర్రకథ, పులివేషం, పగటివేషం, తప్పెటిగుండ్లు, డప్పు, భారతం, గంగిరెద్దులు, పిట్టల దొర, థింస. tholubommalata గురించి ఐదు వాక్యాలు రాయండి అని అన్నారు. ఇక్కడ ఒకటి, tholubommalata ఒక జానపద కళారూపం. ఈ ఆట క్రీస్తుకు పూర్వం మూడవ శతాబ్దం నాటికి తెలుగు ప్రాంతంలో ప్రచారంలో ఉంది. తోలుబొమ్మలను జంతు చర్మాలతో తయారు చేస్తారు. ఇవి ఒక అడుగు నుండి నాలుగు ఐదు అడుగుల ఎత్తు వరకు ఉంటాయి. మహారాష్ట్రలోని ఆరే కులస్తుల నుండి ఇతర కులస్తులు నేర్చుకున్నారు. ఈ విధంగా tholubommalata గురించి ఐదు వాక్యాలు మనం రాయాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సాధన పత్రం పదకొండు. తోలుబొమ్మల్లాగే మనం గుడ్డతో బొమ్మలు, కాగితంతో బొమ్మలు తయారు చేసుకొని ఇక్కడ వేలికి తొడిగే కాగితపు బొమ్మలు చూడండి. వీటితో ఒక కథ చెప్పమన్నారు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో చాలా రకాల జంతువులు నివసిస్తున్నాయి. ఒకరోజు పొడవు మెడ జిరాఫీ, జిత్తులు మారినక్క, చెవులు పిల్లి ఒక సమావేశం అయ్యాయి. ఈ అడవిలో ఇన్నాళ్ళుగా నివసిస్తున్నాము, మనకు తెలియని ప్రదేశం లేదు, మనం చూడని చోటు లేదు. అయితే మనలో గొప్ప ఎవరు, మనలో బలవంతుడు ఎవరు అనే విషయం మీద వాదలాడుకున్నా నేనంటే నేనని పోట్లాడుకున్నాయి. ఆ వాదన ఎంతకీ తెగటం లేదు. ఇంతలో ఆ ప్రక్కన నీళ్లు మడుగులో స్నానం చేసి పెద్దగా ఝీంకరిస్తూ వేగంగా ఒక పెద్ద కొండలాంటి ఏనుగు ఈ మూడింటి వైపు వచ్చింది.
ఆ ఝీంకారానికి, ఆ వేగానికి, ఆ కారానికి భయపడి ఈ మూడు జంతువులు దాక్కున్నాయి. కొద్దిసేపటికి ధైర్యం తెచ్చుకొని బయటికి వచ్చి వాటి వాదన విని, ఆ వాదన విని కొండంత ఏనుగు నేనే గొప్ప, నేనే బలశాలిని అని అరిచి కొట్టినంత పనిచేసి వాటిని ఒప్పించింది. తప్పేది లేక బతుకు జీవుడా అనుకొని ఆ ఏనుగుతో కలిసి పది అడుగులు ముందుకు వేశాయి. అంతే, ఆ పక్క పొదల్లోంచి ఒక పెద్ద సింహం గాండ్రిస్తూ వీటి మీదకు వచ్చింది. చేసేది లేక ప్రాణం అరచేతిలో పెట్టుకొని ఏనుగుతో సహా కాలికి బుద్ధి చెప్పాయి. ఈ విధంగా మనం కథని పూర్తి చేయవచ్చు. సాధనాపత్రం పన్నెండు భాషాంశాలు. కర్త, కర్మ, క్రియ గుర్తించాలి. లలిత కర్త, సంగీతం కర్మ, నేర్చుకుంది క్రియ. కర్త అంటే ఎవరైతే పని చేస్తారో కర్త, దేనిని లేదా వేనిని చేస్తుందో అది కర్మ, క్రియ అనేది పని. ఈ విధంగా మనం కర్త, కర్మ, క్రియలను గుర్తించాక వాటిని ఈ కింద పట్టికలో పూరించవలసి ఉంటుంది. ఇప్పుడు పట్టిక చూస్తే కర్త లలిత, వరుణ్, భవానీ, కమల, వంశీ. కర్మ సంగీతం, కుక్కను, మొక్కలు, కథల పుస్తకం, మిఠాయిలు. క్రియ నేర్చుకుంది, పెంచుకుంటున్నారు, నాటింది, చదువుతుంది, పంచాడు. వీటిని క్రియలు అని అంటారు. నెక్స్ట్ నేను నేర్చుకున్న ఈ పాఠంలో నేను నేర్చుకున్న విషయం tholubommalata గురించి నేర్చుకున్నాను. నేను బాగా చేసిన అభ్యాసం సాధనాపత్రం ఎయిట్. నేర్చుకున్న వ్యాకరణాంశాలు.